మళ్ళీ పిల్లవాడికి మళ్ళీ ఏమైనా అనారోగ్యం వస్తుందని ప్రయత్నం చేస్తున్నారు. పస్తులు నీ ఒంటి పాలను నాకిచ్చి దీర్ఘాయురస్తని దీవెనిచ్చి నాలుగు మాటలు నే
సార్ డిపిఓ గారు, సార్ సార్ సార్.
ఇదే రోజు గ్రీన్ చాలామంది ఈ డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు. ఈ డ్రగ్స్కు, మద్యపానానికి లేదా ఇలాంటి వాటికి చాలా దూరంగా ఉండాలి, వారికి ఆదర్శంగా ఉండాలి. ఎందుకంటే మన ముందు, వాళ్ళ ముందు, ఎదిగే పిల్లల ముందు మనం కొన్ని తప్పులు చేస్తే వాళ్ళు ఆ తప్పుదారిలో నడిచే ప్రమాదం ఉంటుంది. ఆ తప్పులు వారి ద్వారా వారు కనపడేటట్టు చేయకూడదు. ఒకవేళ మనకు అలవాటు ఉన్నా లేదా వారి చేత ఆ పని చేయించకూడదు. తీసుకురమ్మను ఏదో మీ ప్రయత్నం లేదు ఇక్కడ. ఎందుకంటే చట్టం చాలా మార్పులు వచ్చాయి కాబట్టి పిల్లల్ని ఉపాధ్యాయులు క్రమశిక్షణలో పెట్టాలంటే తల్లిదండ్రులు వారి కార్యక్రమాన్ని ఈనాటి తర్వాత ప్రకాశ్ కొత్త పంచాయతీ అధికారి మరియు మన మండల ప్రత్యేక అధికారిని ఈ వచ్చే సంవత్సరం తల్లికి వందనం కార్యక్రమానికి డబ్బులు తీసుకోవాలంటే మీరు ఈ సంవత్సరం అంటే అందరికి ఇచ్చారు, మీరు రావాలని కదా ఉద్దేశంతో, సదుద్దేశం కదా మీ ప్రతి ఒక్కరు.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసిన ట్రిపుల్ ఐటీలో వాళ్ళ జీవితాలు చక్కదిద్దుకుంటారని ఆకాంక్ష సార్ ఇస్తున్నాం. తర్వాత ట్రిపుల్ ఐటీతో పాటు మన పాఠశాల దినదినాభివృద్ధి చెందుతూ ప్రస్తుతం 6 మంది ఈ సంవత్సరం విద్యా ప్రవేశం జరిగింది. అదేవిధంగా ఏప్రిల్ 22వ తారీఖున ఒక చిన్న కార్యక్రమం, విద్యా కార్యక్రమాన్ని ప్రతి విద్యార్థిని పాఠశాల చేర్చుకునే భాగంలో ఆ ప్రయత్నం చేయగా 128 at a time first shiny stars ఒక నలుగురు విద్యార్థులకి 20,000 గవర్నమెంట్ ఇచ్చే మంచి విద్యని అందిస్తున్నాం సార్. నేను ఈ పాఠశాలకు అమ్మవారి చుట్టూ గ్రిల్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది సార్. తర్వాత 73, 78 బ్యాచ్ వాళ్ళు,
ఓకే అందించవలసిందిగా కోరుతూ ఉన్నాను. ఆహ్వానిస్తున్నా వారికి సతీష్ గారిని ఒక పుష్పగుచ్చాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతూ ఉన్నాం. తర్వాత మన పాఠశాల మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్ అధ్యక్షులు కోరుతూ ఉన్నాం.
అదేవిధంగా మన పాఠశాల, ఈ పాఠశాల పిఎం శ్రీ కింద 5 సంవత్సరాలు జరిగిన మెగా పేరెంట్స్ డే, ఆ తర్వాత కూడా ఇప్పుడు ఈ మెగా పేరెంట్స్ డేకి తల్లిదండ్రులందరూ
తినడానికి లేక ఉండటానికి లేదు ఇబ్బంది పడినప్పుడు మనకు పాలిస్తుంది తాను మన విద్యార్థులందరి తరఫున ప్రభుత్వానికి కృతజ్ఞతావందనములు తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది.
అలా అలా పెట్టండి. పాల
కరతాళ ధ్వనుల ద్వారా చప్పట్లు కొట్టండి మీరందరూ చేయాలి.
అటు చూడండి, కాళ్ళకి ఏమి, కాళ్ళ మీద ఏం తల్లికి.
మీకోసమే సన్న బియ్యం, మంచి బియ్యం వండారు ఈరోజు. ఇప్పుడు చాలా మంది అంటున్నారు బాగులేకపోతే మీరు.
Thank you sir. ఇలాగే ప్రతి తల్లిదండ్రి ఇలాంటి అదృష్టం కలిగిన ఈ పాఠశాల విద్య
టి వర్షిత మొక్కలు జాగ్రత్తగా.
మాధవి అమ్మ
భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని, పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను.
అలాంటి పూర్తి ఏర్పాట్లో లేనందుకు మమ్మల్ని మన్నించాలి. బొకే ఇవ్వండి, బొకే ఇవ్వండి. Thank you, thank you sir. అదే కూడా సార్ సన్మానించడం అనేది నేను చాలా గొప్పగా భావించుకుంటూ ఉన్నా. అదేవిధంగా శివయ్య సార్ కూడా జిల్లా అవార్డు రావడం జరిగింది గతంలో.
భావి పౌరులుగా చేయాలమ్మ ఓ కొండల్లో కోయిల పాట.
ఈ పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులందరికీ నా శుభాశీస్సులు. ప్రభుత్వము ఒక మంచి ఆశయంతో ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ అంటే తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పిల్లల సమావేశాన్ని నిర్వహించమని ఈరోజు నిర్వహించమని ఆదేశాలు జారీ చేశారు. మనం గతంలో గత నవంబర్లో అనుకుంటాను మనము 1.0 పేరెంట్ మెగా టీచర్ మీటింగ్ మనం నిర్వహించుకున్నాము. ఇప్పుడు 2.0 ఈ మెగా సమావేశానికి నిర్వహించుకుంటున్నాం. దీనికి ఒక షెడ్యూల్ ఇచ్చారు, చాలా రకాల కమిటీలు వేయమని చెప్పారు, చాలా డీటెయిల్ గైడ్లైన్స్ ఇచ్చారు. గత 15 రోజుల నుంచి కూడా మరి పాఠశాలలో ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు అందరూ కూడా పకడ్బందీ ఏర్పాట్లు చేయడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే తల్లిదండ్రులు వాళ్ళ యొక్క బిజీ షెడ్యూల్లో ఒక్కరోజైనా, ఒక్క పూటైనా కనీసం వాళ్ళ పిల్లల కోసం కేటాయించి వాళ్ళ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు, ఏ వాతావరణంలో చదువుతున్నారు, వాళ్ళకి ఏ పాఠశాల ఉపాధ్యాయులు బోధన చేస్తున్నారు, వాళ్ళు బోధనలో ఏ విధంగా ఉన్నారు, ఇతరత్ర ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో ఏ విధంగా ఉన్నారు అని 1 to 1 ఇండివిజువల్గా తెలుసుకొని వాళ్ళ భవిష్యత్తు కోసం ఇంటి దగ్గర మీరేం చెయ్యాలి అనేది చెప్పడమే దీని యొక్క ప్రధాన ఉద్దేశం. విద్య అంటే కేవలం చదువు కాదు, విద్య అంటే సంపూర్ణ వికాసం అనేది ఒకటి తెలియజెప్పడమే ఈ ప్రధాన ఉద్దేశం. మరి ఇక్కడ చూస్తే ఇప్పుడే స్థానిక హెచ్ఎం గారు చెప్పారు, కొన్ని ఏదో ప్రీ ఆక్యుపైడ్ యాక్టివిటీస్ ఈరోజే జరుగుతున్నాయని. అట్లాగే మా డిపిఓ గారు చెప్పినట్టు ఈరోజు గురు పూర్ణిమ ఉత్సవాలు కూడా జరుగుతున్నాయి. అక్కడ కొంతమంది పేరెంట్స్ వెళ్ళారని చెప్తున్నారు. కాకపోతే హాజరు అనేది కొంత తగ్గింది. నేనేమంటానంటే కోటి విద్యలు కూటి కొరకే అంటారు. మరి మనం ఇంత కష్టపడుతున్నాం, మన తల్లిదండ్రులు ఇంత కష్టపడతారు దేనికోసం అంటే వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసమే. సో ఆ పిల్లాడి భవిష్యత్తుని మనము దృష్టి లేకుండా ఎంతసేపు మనము మన పనులు ఉంటాయి, ఆ పనిలో నిమగ్నం అయితే ఇది కూడా ఇదవుతుంది. మీరు అదే ప్రైవేట్ స్కూల్కి వెళ్ళారనుకోండి, కంపల్సరీగా అన్నీ మనము సెట్ చేస్తాము, అన్నీ రెడీ చేసి. ఇందాక మన టీచర్ పేరెంట్ హరికృష్ణ గారు మనకు వచ్చి మాట్లాడారు, చాలా మంచి విషయాలు చెప్పారు. సో అదే ప్రైవేట్ స్కూల్ అయితే స్కూల్ బస్సు ఇంటి దగ్గరికి వస్తుంది, ఆటో ఇంటి దగ్గరికి వస్తుంది. ఆ టైంకి నీట్గా టై బెల్ట్ అన్నీ వేసి వాళ్ళకి పంపిస్తాం. అట్లాగే టైం సరికి ఫీజులు కడతాం. ఫీజులు కట్టకపోతే ఎక్కడ మా పిల్లడు బయటికి పంపించేస్తారు అనే భయం ఉంటుంది. ఇక్కడ మనకి అట్లాంటివి ఏమి ఉండవు, ఎప్పుడు వచ్చినా ఎప్పుడు వెళ్ళినా పర్వాలేదు అన్నట్టు ఉంటారు. సో ఈరోజు పిల్లల్లో చూసినట్లయితే దాదాపు ఒక 25% మంది పిల్లలకి యూనిఫామ్లు ఇంకా వేసుకుని రాలేదు. షూ ఇచ్చాము, షూ అమ్మాయిలు చక్కగా వేసుకుని వచ్చారు, అబ్బాయిలు అక్కడక్కడ షూలు వేసుకుని ఉన్నారు, మిగతా వాళ్ళకు అందినాయో లేదో తెలియని పరిస్థితి. సో ఇట్లా ఒక క్రమశిక్షణ అనేది ఆ విద్యార్థి దశ నుంచే మొదలవుతుంది. దానికి ఇంటి నుంచే మనము మొదలు పెట్టాలి.
వేదవ్యాసులు అంటే మీ అందరికీ తెలుసు. చతుర్వేదాలు, 4 వేదాలు సంకలనం చేసిన వ్యక్తి, సంకలనం చేసిన మహాపురుషుడు. అలాగే అష్టాదశ పురాణాలు కూడా ఆయనే సంకలనం చేశారని చెబుతారు. అటువంటి మహోన్నతమైన వ్యక్తి, ఆదిగురువు లాంటి వాడు, ఆయన్ని స్మరించుకోవటానికి మనం ఈ గురు పూజోత్సవం జరుపుకుంటున్నాం. ఒక మనిషి పుట్టిన తర్వాత అతను పెరిగి పెద్ద అయ్యే వరకు అంటే తల్లిదండ్రుల పాత్ర ఎంత గొప్ప ఉంటుందో, ఒక బాధ్యత గల పౌరునిగా విద్యాబుద్ధులు చెప్పించి ఉపాధి కల్పించి ఒక బాధ్యత గల పౌరునిగా తీర్చిదిద్దడంలో గురువుల యొక్క స్థానము చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తారు.
అయితే ఈరోజు తల్లిదండ్రుల యొక్క సమావేశానికి విచ్చేయమని మమ్మల్ని ఆహ్వానించారు. ఎందు నిమిత్తంగా అంటే మన యొక్క పిల్లలు భవిష్యత్తు గురించి మనము ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, మన పిల్లలు ఎలా చదువుతున్నారు అనేటువంటి విషయాల గురించి ఉపాధ్యాయులతో మమేకమయ్యి వారి యొక్క సందేశాలు తెలుసుకొని మన పిల్లల యొక్క భవిష్యత్తుని ఎటువంటి ఉన్నతమైన స్థితికి తీసుకువెళ్ళాలో అనేటువంటి విషయాలన్నింటినీ కూడా మాట్లాడుకోవడానికి మనల్ని అందరినీ కూడా ఆహ్వానించారు. చాలా సంతోషము. కానీ ఇంకొక విషయం ఏమిటయ్యా అంటే, నేను కూడా ఈ స్కూల్లో చదువుకొని ఒక విద్యార్థిగానే బయటకు వెళ్ళాను. అంతేకాకుండా నాకు ఇద్దరు పాపలు ఉన్నారు. మా ఇద్దరు పాపలు కూడా ఇదే స్కూల్లో చదువుతూ ఉన్నారు. అయితే ఈ స్కూల్లో చదువుతూ మా పాపకి నవోదయ సీటు రావడం జరిగింది. దానికి కారణమంతా కూడా మన యొక్క ఉపాధ్యాయులు, వారందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.